పోలవరానికి జగన్ ద్రోహం క్షమించరాని నేరం పోలవరానికి జగన్మోహన్ రెడ్డి గారు ద్రోహం చేశాడని అది క్షమించడానికి వీల్లేనటువంటి నేరం అనేటువంటి మాట ఆ పత్రిక మెయిన్ హెడ్డింగ్లో పెట్టారు అలాగే కొన్ని చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయాల మీద జగన్ కాంప్లికేటెడ్ పోలవరం పోలవరాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని చాలా కాంప్లికేటెడ్ చేశాడు సర్వనాశనం చేసేశాడు అనేటువంటి మాట మళ్ళా పోలవరం వర్క్స్ టు బి ఓవర్ ఇన్ ఫోర్ ఇయర్స్ అంటే పోలవరాన్ని పూర్తి చేయాలంటే కనీసం ఇంకా నాలుగు సంవత్సరాలు పడుతుంది అనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారే మాట్లాడారు మరొక ఇంగ్లీష్ పత్రికలో చాలా ఫేమస్ పత్రికలో ఆయన మాట్లాడుతూ ఇట్ విల్ టేక్ ఫోర్ ఇయర్స్ టు కంప్లీట్ పోలవరం పోలవరం నాలుగు సంవత్సరాలకు కానీ పూర్తి కాదు అనేటువంటి మాట ఇక్కడ ప్రజలు మేధావులు నీటిపారుదల మీద అవగాహన ఉన్నవారు దీన్ని స్టడీ చేయాలనుకునేవారు వారందరికీ నేను కొన్ని విషయాలు ఈ సందర్భంగా చెప్పాలనేటువంటి ఆలోచనతో ఉన్నా అది ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు మేము అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పారు శాసనసభలో చెప్పారు బహిరంగ చెప్పారు రెండు వేల పంతొమ్మిదికి అంటే రెండు వేల పద్దెనిమిదికే పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసి ఎన్నికలు వెళతాం అని శపథం చేశారు ఆ తర్వాత మా ప్రభుత్వం వచ్చింది మా ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై రెండుకు పూర్తి చేసి ఎన్నికలకు వెళ్తామనేటువంటి మాట మాట్లాడిన మాట వాస్తవం ఆ తరువాత మేము రివ్యూ చేసుకొని వాస్తవాలన్నిటిని కూడా క్రోడీకరించుకొని ఇది ఇప్పుడు సాధ్యపడేటువంటి అంశం కాదు ఎప్పుడు పూర్తి చేస్తామో చెప్పలేనటువంటి పరిస్థితిలో పోలవరం ప్రాజెక్టు ఉన్నది అని తొలిసారిగా చెప్పినటువంటి వ్యక్తిని ఆ రోజు నేను ఇరిగేషన్ మంత్రిగా ఎందుకు చెప్పాను ఇవాళ మీరేం చేస్తున్నారు నేను ఒకటి మనవి చేస్తున్నా దయచేసి ప్రజలు అర్థం చేసుకొని వాళ్ళు మేము ఓటమి పాలై ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు గెలిచి ఉన్నారు కూటమిలో ఆయన ద్విగుణీకృతమైన ఉత్సాహంలో ఉన్నాడు అంత మాత్రాన ఆయన అబద్ధాలు చెప్తే నిజాలు ఎలా అవుతాయని అడుగుతాం మనం ఇక్కడి నుంచి మనం అందరూ స్వేచ్ఛగా స్వేచ్ఛగా ఉంటుంది మనం డెవలప్ చేసుకుంటాం మన పోలవరం మనం కట్టేసుకుంటాం అన్ని మర్చింది ప్రాజెక్ట్ వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తే అక్కడ సెవెంటీ పర్సెంట్ అయిపోయిన తర్వాత కాంట్రాక్టర్ మాస్టర్ ఉంటాం కాంట్రాక్టర్ మాస్టర్ అనేది తేలిక విషయం కాదండి ఎన్నో దేశాల నుంచి ఆయన పెద్ద పెద్ద ఎక్విప్మెంట్లు తీసుకొచ్చి అక్కడ తెప్పించాడు దానికోసం ఆయన లాభం కూడా వస్తారు నేను నవ్వే వాళ్ళకి లాభాలు వస్తాయని కూడా లేదండి వాళ్ళు ఇచ్చిన ప్రైసింగ్ చంద్రబాబు నాయుడు గారు ఒకటే అన్నారు మీరు చెయ్యండి ఈ ప్రైస్కి మీరు చేస్తే ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేసిన ఘనత మీ కంపెనీకి వస్తుంది అదే అనుకున్నారు తప్ప ఇంకోటి అనుకోలేదు డబ్బులు గురించి కాదు వాళ్ళు కూడా తీసి తీసేసి వేరే మళ్ళీ ఇంకో మెగా ఇంజనీరింగ్ వాళ్ళకి ఇచ్చారు ఏం చేయగలిగారు వాళ్ళు మన చంద్రబాబు నాయుడు గారు మొన్న సోమవారం రోజులు వెళ్ళారు వెళ్ళి అన్ని పరిశీలించాడు పరిస్థితి ఆ కాపర్ డ్యామ్ అవన్నీ కూడా వేస్ట్ అయిపోయింది అసలు ఎలా స్టార్ట్ చేయాలో తెలియట్లేదు అండి ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ నార్మల్ గా తీసుకురావడానికి టైం పడుతుంది ఇప్పుడు ఇప్పుడున్న దోరుకున్న పరిస్థితులు అయితే వన్ ఇయర్ లో చేస్తే అయిపోయేదండి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో నాలుగేళ్లు అన్ని మొదటి నుంచి స్టార్ట్ చేయాలండి మీ ఇంట్లో కమ్ముడు మరి రూమ్ బెడ్రూమ్ ఎలా ఉంటుంది మాకు తెలియదు కదండి సార్ మరి ఒక రిషికొండ మీద ఐదు వందల కోట్లు పెట్టి కట్టారటండి అది చాలా దారుణ ప్రజల సొమ్ము అది ప్రజల సొమ్ము ఎందుకు అట్లా చేయాలి దేనికోసం కట్టారండి అంటే మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అవుతాను నాకు ముఖ్యమంత్రిగా ఇల్లు ఉంటుంది అది ఏం కడుతున్నారు అడిగినా రకరకాలు చెప్పారు ఏదో స్టేట్ గెస్ట్ హౌస్ కడుతున్నాం కొంతసారు టూరిజం వాళ్ళకి ఇవ్వటం కోసం ఇవ్వటం అన్ని రకరకాలు వెళ్ళారు ఎవరిని అక్కడికి వెళ్ళిన వాళ్ళు చూడండి వాళ్ళ ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత ప్రశ్న తీసుకొని గంటా శ్రీనివాసరావు గారు వెళ్ళి ఇది బయట పెడితే అప్పుడు అన్ని బయటపడి ఎంత ఖరీదు ఎంత ఎవరికో ఎవరి డబ్బు మీ సొంత డబ్బుతో మీరు కట్టించుకోండి తాను మీ సొంత డబ్బు కాదు ప్రజల డబ్బుతో మీరు కట్టి అంత ప్రజాధనం ఎట్లా వేస్ట్ చేస్తారు ముందేమో దాని పగల కొట్టేశారు ప్రజావేదికని ఇప్పుడేమో ప్రజలతోనేమో వేల కోట్లు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్ల తోడు కట్టారా ఎవరికోసం దేనికొట్టండి మనందరం మన ఇంటి వాళ్ళందరూ ట్యాక్సులు ఎందుకు కట్టలే అండి ఏం అంత డబ్బు పెట్టే బదులు పేదవాళ్ళకి ఇల్లు కట్టించుకోవచ్చు కదా విజయవాడ రాజమండ్రిలో మా కాన్స్టెన్సీలో ఉండగా అన్ని చేసాం బ్రహ్మాండంగా చేసాం ఇక అలాట్మెంట్ చేయటం రంగులు వేయటం అన్ని అయిపోయినాయి మొక్కలు వేయటం రేట్లు అన్ని అయిపోయినాయి దాన్ని అలాట్ చేయటమే కనీసం అది చేస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు పేరు వస్తుందని చెప్పి అట్లా అట్లాగే ఉంచాడు ఐదేళ్లు ముగి మురిగిపోయి ఉన్నాయి చాలా దారుణం అనమాట ఇవి చెప్పలేమునండి కాదు ఎందుకంటే మీరు సంక్షేమం ఎక్కువ చేశారు కాదు అన్నం కానీ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఉండాలి సమానంగా మీరు డబ్బు సంపాదించి ఖర్చు పెట్టాలి తప్ప అప్పులు చేసే ఎవరేమన్నా అండి అప్పులు తీర్చేది ఎవరు పొద్దున్న మీరు వెళ్ళిపోయారు హ్యాపీగానే వెళ్ళిపోతారు ఇప్పుడున్న మా ముఖ్యమంత్రికి కానీ ఇప్పుడున్న ప్రజలకు కానీ ఇప్పుడున్న నాయకులకు కానీ ఎప్పుడు అని తీస్తానికి ఎంత అవుతుందండి వడ్డీలకే వడ్డీలు కానీ ఇన్స్టాల్మెంట్ కానీ కట్టాలంటే మన బడ్జెట్ మొత్తం వాటికి సరిపోతుంది మరి ఇంట్లో బాధ డబ్బు ఉందలేదు కానీ అది ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అండి సార్ అది మరి ఇంట్లో ఎంతో ఏముందో నాకు మాకేము మామూలు ఏమి ఉంటాయి మేము ఎంత సింపుల్ గా ఉండాలో అది సింపుల్ గా ఉంటాం ఎందుకంటే మన చాటపర్రు ఏలూరు తెలుసు కదండి డబ్బులు వాల్యూ తెలుసు మనం ఎలా ఉండాలో తెలుసు అండి ఇప్పుడు మా ఇల్లు చాటపర్రుల ఇల్లు నైంటీ నైన్టీ ఇయర్స్ అయింది మా తాతగారికి ఎట్టింది మేమందరూ అక్కడే పుట్టాము అక్కడే అది పడిపోయేటట్టుంది వంద ఏడు సంవత్సరం వస్తుంది అని చెప్పి లాస్ట్ వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ కడతాం అదే అదే దాన్ని ఏమి మోడల్ మార్చకుండా ఉన్నదాన్ని చేస్తాం మళ్ళీ ఇంకో వందేళ్ళు ఉండేటట్టుగా అంత పర్ఫెక్ట్గా చేస్తాం అది అయితే అంతా కడితే మూడు కోట్ల ఉద్యోగం అయినా ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు మీరు చెప్పినట్టుగా వాష్ ఫీసల్ని ఎంత అక్కడి చెట్లు ఇచ్చి తీసుకొచ్చి అవి ఏమి లేవు మంచిగా మనం రెగ్యులర్ గా ఇవ్వడతాం అది అంతా చేసినా కూడా అదే మాకోసం అది మేము అక్కడ ఎల్లున్నాం మేమే చేయం ఏదో పబ్లిక్ పర్పస్కి ఇద్దామని అది దేనికి అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు పబ్లిక్ పర్పస్కి ఒక పేదవాళ్ళకో అంటే పేదవాళ్ళకంటే ఒక ట్రైనింగ్ స్కిల్ సెంటర్ కట్టడం కానీ ఏదో ప్రజలకు ఉపయోగపడేది ప్రజలకు ఉపయోగపడేది చేయటం కోసం ఆ విజయం గారు కూడా నేను ఒక వీడియో చూసానండి ఆవిడ ఏమిటంటే ప్రతిపక్షం ఉండకూడదు అని దేవుడిని ప్రార్థిస్తున్నాను అన్నారు నిజంగా వాళ్ళ అబ్బాయి కాకుండా చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది ప్రతిపక్షం ఉండకూడదని కోరుకుందండి ఆవిడ ఆ వీడియో చూసారా లేదో మరి దేవుడు ప్రతిపక్షం లేకుండా చూడండి చూశాడు దేవుడు చూశాడు కానీ ఇక్కడ చూసి అమ్మా అలాగని కోరిక ఇస్తాను కోరిక ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఎవరో ప్రతిపక్షం లేకుండా చేసిస్తాను అదే వాళ్ళు కోరిన కోరికలన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా చేసి ఇప్పుడైనా దేవుడు కూడా మంచి ఎన్నో కోరుతాం కోరినే ఇస్తాడా నీతిగా నిజాయితీగా మనం ఉండి మనం కోరుకునే కోరిక కూడా సమంజసం అయితే దేవుడు తెలుస్తాడు అంతేకాని రేపు పొద్దున్నే నాకు రెండు వేల కోట్లు కావాలి నాకు లాటరీ వచ్చేసి డబ్బులు కావాలి ఈ ఊరంతా కూడా నేనే కొనేసుకోవాలి లేకపోతే ఎదట అందరూ కూడా దరిద్రులు అయిపోయాడు బాగుండాలి అని అనుకుంటే అట్లా అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అని కోరుకోవాలి అంతే తప్ప అభివృద్ధి అనేది అసలు జీరో చేసాడు ఏవి ఒక ఇండస్ట్రీ ఇండస్ట్రీద వచ్చిన ఇండస్ట్రీ దనే పొగబెట్టి బయటకి పంపించాడు వాళ్ళు ఎన్నో నుంచి అమెరికా నుంచి వచ్చి తిరుపతిలో అక్కడే ఆ పొలాలు కోరుకొని చేశాడు ఎక్కడ గవర్నమెంట్ దగ్గర నుంచి అక్కడ తీసుకోలేదాన్ని తీసుకొని అంత చేసి అంత అద్భుతంగా చేసి ఎంత మందికి ఎంప్లాయ్మెంట్ అక్కడ మరి వాళ్ళు చేసే ప్రోడక్ట్ మూలంగా ఎంత ట్యాక్స్ కానీ ఎక్సైజ్ డ్యూటీలు కానీ ఇవన్నీ ఎంత వస్తున్నాయి ఇంత బాగా వచ్చేదాన్ని కూడా మీరు లోప జనరేటర్ ఆపేసాడు కరెంట్ ఇవ్వలేదు పవర్ కట్టేసాడు అంతే కొత్త పవర్ కట్టేస్తే ఏమైపోతుంది ఇండస్ట్రీ లక్కీగా వాళ్ళు ఏం జనరేటర్ బ్యాకప్ జనరేటర్లు ఉన్నాయి కాబట్టి జనరేటర్ మీద కొన్ని రోజులు లాగించాడు కరెంట్ మీద చేసేదానికి జనరేటర్ మీద దానికి ఖర్చు చాలా తేడా ఉంటుంది అంత ఖర్చు అయినా సరే వాళ్ళు చేసుకున్నారు చేసుకున్న తర్వాత ఇక లాభం లేదు ఇది అని చెప్పి ఆయన అప్పుడు దాకా ఎంపీ ఉండి కూడా ఓపీ పట్టాడు చెప్పి ఈ ఎలక్షన్ ఎంత నేను అరక్షణ కూడా పోటీ చేయను దీని మూలంగా నా బిజినెస్ కూడా దెబ్బతింటుంది నా ఇండస్ట్రీ దెబ్బతింటుంది అని చెప్పి చేసి ఇప్పుడు తమిళనాడు లో ఒకటి కడుతున్నారు తెలంగాణలో ఒకటి కడుతున్నారు మహారాష్ట్రలో ఒకటి కడుతున్నారు ఇంకా ఎక్కడ మన ఏపీ ఏపీలో ఉండాలి డిఫరెంట్ ప్లేస్ లు పెట్టినా ఎంతో బాగుండేదండి